అందరికీ వందనాలు. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు ఉన్న వాక్య వివరం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు. శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమానుడి కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలెను, దాసుడు తన యజమానుని వలెను ఉండినా చాలును. ఇంటి యజమానుకు బయల్జేబూలని వారు పేరు పెట్టి యుండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయంగా ఆ పేరు పెట్టుదురు కదా. కాబట్టి మీరు వారికి భయపడకుడి. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. చదవని వాక్యం ఒక్కొక్కటి వివరంగా చెప్పుకుందాం. శిష్యుడు బోధకుడి కంటే అధికుడు కాడు. ఇక్కడ శిష్యుడు అంటే ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా శిష్యుల కోసం చెప్పబడుతుంది. అంటే శిష్యుడు ఉన్నాడంటే ఎవరున్నట్టు అర్థం? బోధకుడు ఉన్నట్టు అర్థం. ఇక్కడ బోధకుడు అంటే ఎవరంటే ఇజ్రాయెల్ దేశం. దాసుడు యజమానుడి కంటే అధికుడు కాడు. దాసుడు ఎవరంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఇజ్రాయెల్ దేశానికి దాసులుగానే చెప్పబడుతుంది. ఇజ్రాయెల్ దేశం చిన్న దేశమే, కానీ ప్రపంచానికి దిక్సూచిగా ఉంది. అన్ని రంగాల్లో కూడా, వ్యవసాయంలో కానీ, టెక్నాలజీలో కానీ, సైనిక పరంగా కానీ, యుద్ధ పరంగా కానీ, అన్ని విషయాల్లో కూడా చిన్న దేశమైనప్పుడు కూడా ప్రపంచంలో అన్ని దేశాలకు కూడా దాని సహాయ సహకారాలు అవసరమైనంత బలమైన దేశంగా ఉంది. శిష్యుడు తన బోధకుని వలెను, దాసుడు తన యజమానుని వలెను ఉండినా చాలును. ఇంటి యజమానికి బయల్జేబూల వారు పేరు పెట్టి యుండిని ఎడల ఆయన ఇంటి వారికి మరీ నిశ్చయంగా ఆ పేరు పెట్టుదురు కదా. ఏడేళ్ల శ్రమల కాలంలోని పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు యెరూషలేము మీదకి దండెత్తి యెరూషలేముని, ఇస్రాయేల్ దేశాన్ని ఏమని పేరు పెడతారంటే బయల్జేబులు అని పేరు పెడతారు. బయల్జేబులు అంటే దెయ్యాల నివాసము కలిగిన దేశం అని అర్థం. అంటే ఈ పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు యెరూషలేముని ఏమంటున్నారంటే దెయ్యాలతో ఉన్న దేశం అని చెప్తున్నారు. దానికి దేవుడు చెప్తున్న సమాధానం ఏంటంటే ఆయన ఇంటి వారికి మరీ నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా. యెరూషలేము ఏం చెప్తుందంటే ఈ పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళతోని మీరే బయల్జేబులు అని చెప్పి ఇక్కడ యెరూషలేము చెప్తుంది. ఈ పది మంది రాజులు ఏడు రాజ్యాల వాళ్ళతో చెప్తుంది మీరే బయల్జేబులని, అంటే మీరే దెయ్యాలు కలిగిన దేశాలని. కాబట్టి మీరు వారికి భయపడకుడి. ఇక్కడ యెరూషలేములో ఇశ్రాయేలు ప్రజల కోసం చెప్పబడుతున్నది, మిమ్మల్ని శ్రమల పాలు చేస్తున్నటువంటి ఆ పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళకి మీరు ఏం భయపడద్దు, మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఏ అపాయం రాకుండా ఆ సమయానికి ఏమి చెప్పాలో, ఏం మాట్లాడాలో ఆత్మ తండ్రి మీలో మాట్లాడిస్తాడు, కానీ మాట్లాడేవారు మీరు కాదని వాక్య ప్రకారంగా మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఇక్కడ యెరూషలేములో ఇశ్రాయేలు ప్రజలకి ధైర్యం చెప్తున్న వచనం. ఆ శ్రమల కాలంలోని మరుగైనది ఏదియో బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదియో తెలియబడకపోదు. మరుగైనది ఏది బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏది బయలుపరచబడకపోదు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు మనకి ఈ శ్రమలు వస్తాయని, ఆ శ్రమల్లో పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు యెరూషలేము మీదకి యుద్ధం చేస్తారని ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు తెలుసు. ఇవి అయితే ఇవన్నీ ఎప్పుడు వాస్తవ రూపంలోకి వస్తాయి? ఏడేళ్ళ శ్రమల కాలంలో వాస్తవ రూపంలోకి వస్తాయి. అప్పుడు మరుగైనది, రహస్యమైనది అప్పుడు తెలియబడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన అప్పుడు జరగబోయేదాన్ని ఇప్పుడే మీకు ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లిఖింప చేశాను. ఇది ప్రస్తుతానికైతే అది మరుగుగా ఉంది, కానీ ఇది బయలుపడుతుంది ఏడేళ్ళ శ్రమకాలంలోనే జరగబోయే దానికోసం ఇక్కడ ముందుగానే చెప్తున్నారు. దేవుడి కొద్ది మాట దీవించిన కాక. ఆమేన్.